ఓటేసే ముందు తమ బిడ్డల భవిష్యత్తును ఒకసారి ఆలోచించుకుని రాష్ట్రానికి అభివృద్ధి పథంలో నడిపించే నాయకుణ్ణి ఎన్నుకోవాలని ప్రవాసాంధ్రుడు రావి రాధాకృష్ణ సూచించారు. సౌదీ అరేబియాలోని ఆరామ్కో సంస్థతో కలిసి ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీ నిర్వహిస్తున్న రావి రాధాకృష్ణ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని మలికిపురానికి చెందినవారు. ఇరవై ఏళ్ల కిందట అమెరికా వెళ్లి తర్వాత సౌదీ అరేబియాలో వ్యాపారవేత్తగా ఎదిగారు. ఇరవై ఏళ్లుగా ప్రతి ఎన్నికల సమయంలోనూ ఓటు హక్కు వినియోగించుకునేందుకు స్వస్థలానికి వస్తున్న రావి రాధాకృష్ణతో ఈటీవీ ప్రత్యేక ముఖాముఖి.
రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల సరళిని ప్రవాసాంధ్రులు నిశితంగా పరిశీలిస్తున్నారు. తమ వంతు సాయంగా రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే బాగుంటుంది, అలాగే ఎలాంటి ప్రభుత్వాన్ని వీరు ఎన్నుకోవాలన్న దాని మీద చైతన్య కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా రాధాకృష్ణ గారు సౌదీ అరేబియా నుంచి వచ్చి తమ వంతు సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. మరి ఆయన ఎలాంటి సూచనలు ఇస్తున్నారు ఏంటి అన్నది ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రవాసాంధ్రులుగా మీరు ఇక్కడ రాష్ట్రంలో పరిస్థితులు బట్టి ఎలాంటి సూచనలు అవి ఇస్తారు ఏంటి?
సో నేను గమనిస్తున్నా, మన కొద్ది మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ యొక్క పరిస్థితులు క్లోజ్గా ఫాలో అవుతూ ఉంటాను. సో టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు జరిగిన డెవలప్మెంటు ఇదంతా కూడా మేము గ గమనిస్తూ ఉన్నాము. సో అలాగే మళ్ళీ ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ రోజు వరకు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం. సో ఈ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మన ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ డెవలప్మెంట్ అంతా ఆగిపోయింది. సో అలాగే కొత్తగా ఏ విధమైన ఇండస్ట్రీస్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి రాలేదు. సో నో ఎంప్లాయ్మెంట్, ఇండస్ట్రీస్ వస్తేనే కదా మనకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఓటర్లందరికీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఓటర్లందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, సో మనకి ఎవరు అవుతే, ఏ ప్రభుత్వం అవుతే మనల్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది, సో ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తారో సో వాళ్ళనే మనం ఎన్నుకోవాలి. మీకు మీ కాన్స్టిట్యున్సీలో మీకు కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేని కూడా చూడండి, ఒక్కసారి మీరు గమనించండి, వాళ్ళు ఈ విధంగా ఈ ఏ విధంగా మనకి ఇది వరకు డెవలప్మెంట్లో భాగస్వామ్యం అవ్వారు, సో ఈ వ్యక్తి ఎటువంటి వాడు, సో మనకి ఉపయోగపడతాడా లేదా, మన మనకు ఉపయోగపడటమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఇతను ఈ డెవలప్మెంట్లో భాగస్వామ్యం అవుతారు అన్నది గమనించి, సో ప్రతి ఒక్కరూ ఓటు వేసే ముందు ఈ ఒక్క సూచనలు మాత్రం మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. మనకి ఓటర్లందరూ కూడా ఈ ఓటింగ్లో తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయవలసిందిగా కూడా కో కోరటం జరుగుతుంది.
సార్ అలాగే ఇక్కడ నిరుద్యోగ యువతకు మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారంటే వాళ్ళకి ఎలాంటి ఆపర్చునిటీస్ బయట ఉన్నాయి, వాళ్ళు ఉద్యోగాలు అందిపుచ్చుకోవాలంటే వాళ్ళకి ఎలాంటి గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది?
యా నిరుద్యోగులకు కూడా మనకి అందరికీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అన్నవి కావాలి. మనకి గవర్నమెంట్ తప్పనిసరిగా చేయూతనివ్వాలి నిరుద్యోగులకి. సో కొత్తగా ఇండస్ట్రీస్ స్టార్ట్ చేయాలి. సో ఇది నిరంతర ప్రక్రియ, ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ న్యూ యూత్ వస్తూనే ఉంటారు మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి, మెడికల్ కాలేజెస్ నుంచి, డిఫరెంట్ సెక్టర్స్లో మనకి అన్ఎంప్లాయ్మెంట్ అన్నది ఉంటుంది. సో మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయటం అన్నది ఇది ఒక నిరంతర ప్రక్రియ. మనకి విదేశాల్లో చూడండి, ఎప్పుడు డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది, మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతూనే ఉంటుంది. సో అలాగే ఇక్కడ కూడా మనకి ఇండస్ట్రీస్ రావటం వల్లనే మనకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. అలాగే ప్లస్ వీళ్ళకి స్వయం ఉపాధి కూడా కల్పించవలసిన బాధ్యత మన ప్రభుత్వాల మీద ఉంది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కుకోగలగాలి. సో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, ప్లస్ స్వయం ఉపాధి కూడా కలగజేయాలి. దానికి గవర్నమెంట్స్ చేయూతనివ్వాలి.
సార్, అలాగే విదేశాల్లో మీరు సౌదీ అరేబియాలో కనుక చూస్తే అక్కడ ప్రజలు ఎలాంటి ప్రభుత్వం జనరల్గా కోరుకుంటూ ఎంపిక చేసుకుంటూ ఉంటారు? ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి ఇక్కడికి తేడాలు ఏం గమనించారు?
యా, అక్కడ కూడా మనకి ఉన్నది ఒకటేనండి, ఎక్కడైనా కూడా డెవలప్మెంట్ కావాలి, ప్రజలకి అన్ని సౌకర్యాలు అందాలి. సో అదే ఏ ఒక్క ప్రభుత్వం అయినా ఎజెండాగా ఉండాలి. ఇక్కడ కూడా అదే మన ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది ఏంటంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. సో అందరికీ రాష్ట్ర అభివృద్ధితో పాటు ప్రజలు కూడా వాళ్ళ యొక్క తలసరి వే వేతనాలు పెరగాలి, తలసరి ఆదాయం పెరగాలి. సో ఇదే కదండి మనకి ప్రతి సామాన్య మానవుడు కోరుకునేది ఏంటంటే అందరికీ ఎంప్లాయ్మెంటు, అందరికీ ఇల్లు, ఫుడ్డు, ఇదే కదా మెయిన్ కావాల్సింది. ఆరోగ్యం, ఆరోగ్య బీమా కూడా ఉండాలి ప్రతి ఒక్కరికి కూడా, అది కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దానికి తగ్గట్టుగానే మనం ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి ఇక్కడ.
ఇది ప్రవాసాంధ్రులు రాధాకృష్ణ గారి స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ఈటీవీ news, అమరావతి.